ఉంటుంది కోరిక, అది పెడదామని ఆలోచనతో అడుగుదామని వెళ్తాము. కానీ ఆ Prabhas గారిని చూసి ఆయన ఉన్న టెన్షన్లు, ఒక సినిమా తర్వాత ఒక సినిమా, ఒక సినిమా తర్వాత ఒక సినిమా, అన్ని హై బడ్జెట్ పిక్చర్స్. వాళ్ళంతా ఈజీగా ఉండరు. వాళ్ళు ఏ టైంలో ఏ మూడు ఉంటారో తెలియదు. మనం ఒక 100 టికెట్లు తీసుకొని సినిమా హిట్టా ఫ్లాపా అనే బాధ మనకు ఉంటుంది. వాళ్ళు అన్ని కోట్లు పెట్టి సినిమా తీస్తున్నారు, వాళ్ళు నటిస్తున్నారు, వాళ్ళ టెన్షన్ అది గుర్తించుకొని మనం వీళ్ళను అప్పచెప్పాల్సి వస్తుంది సార్.
సరే, మీ దగ్గర అడగాల్సిన ఒక క్వశ్చన్ ఉందండి. కృష్ణరాజు గారు ఎప్పుడైనా ఇలాంటి ఒక Prabhas ను ఊహించారా?
సారు Prabhas ను మాకైతే ఎప్పుడు చెప్పలేదు, కానీ మాకు రాజుగారే మాకు అన్నీ ఉండే సార్. మేము ఇంకా రాజుగారి సినిమా తప్ప వేరే ఎవరిని ఊహించలేము.
అవును.
మేము వేరే సినిమా అనేది మేము చూడలేదు.
అదే. అదే.
మాకు ఇదే జూన్లో 84లో బెబ్బులి బ్రహ్మన్న రిలీజ్ అయింది, బర్త్డే 1 డే బిఫోర్.
ఓకే.
అదే అట్లా కంటిన్యూ అయింది.
ఇది ఒక బొబ్బిలి బ్రహ్మన్ లాగా మిగిలిపోయింది అంటారేమో.
దాన్ని మించి ఉన్నది సార్.
అదే అదే అది అఫ్ కోర్స్ ఆ రేంజ్ కి ఆ రోజులకి ఆ బొబ్బిలి బ్రహ్మన్న చాలా పెద్ద హిట్ అండి.
చాలా పెద్ద హిట్.
అప్పట్లో డ్యూయల్ రోల్ చేశాడు బొబ్బిలి బ్రహ్మన్న అనేది ఇప్పటికీ కూడా చెప్పుకుంటారు ఆ సినిమా గురించి.
ఆ కలెక్షన్ 6 కోట్ల సినిమా సార్.
అదే అదే ఆ రోజుల్లో 6 కోట్లు అంటే ఈ రోజుల్లో 600 కోట్ల కింద లెక్కే కదా.
ఆ సినిమా 6 కోట్లు.
అప్పుడు 100 డేస్ చేసుకోవడం, మొత్తం ఫ్యాన్స్‌ని అందరిని పిలిచి సారు
160 డేస్ సంధ్యా 70, ఇదే సంధ్యా 70లో రిలీజ్ అయింది బెబ్బులి బ్రహ్మన్న 84లో.
వన్ వన్
సంధ్యా 70 ఇలా ఏదైతే kalki release అవుతుందో ఇదే థియేటర్లో రిలీజ్ అయింది బెబ్బులి బ్రహ్మన్న.
మళ్ళీ అయ్యే కలెక్షన్స్ మన కలికి తిరగరాస్తున్నాయి.
మేడం, మీరు ఇట్లాంటి ఫ్యాన్స్ చూసినప్పుడు, ఇప్పుడు నాకు చాలా మంది హీరోలు తెలుసు మేడం, ఆ ఫ్యాన్స్ని పిలిచి ఇంటికి పిలిచి బర్త్డేలు కేక్ కట్ చేసి వాళ్ళకి సంబంధించి ఇచ్చారు అంటే అది ఎంత పెద్ద విషయం మేడం. ఒక్క నిమిషం పాస్ చేసుకో, ఇక్కడ మధు ఇది ఎడిట్ కొంచెం పక్కకు పెట్టు. ఇప్పుడు ఇట్లా ఫ్యాన్స్ని ఇంత గౌరవిస్తారని నాకు తెలుసు, వ్యక్తిగతంగా కూడా నాకు తెలుసు. నేనే మీ ఫ్యాన్స్ అందరూ కడప వాళ్ళు కానీ గుంటూరు వాళ్ళు కానీ మన ఈయన కానీ గోవింద్ గారు కానీ అందరూ తెలుసు నాకు. కానీ వీళ్ళని ఇంటికి పిలిచి ఒక కేక్ కట్ చేసేసి మీ సొంత మనుషుల్లాగా ఫీల్ అవుతున్నారు. ఆయన ఉన్నప్పుడైతే ఓకే, కానీ ఆయన లేనప్పుడు కూడా ఆ ఎరాని కంటిన్యూ చేస్తూ, ఇందాక మీరు ఆ వాచ్ చూపించారు, నేనే స్వయంగా వెళ్ళి రెబల్ స్టార్ కృష్ణరాజు అని చెప్పి ఆయన చేతికి తొడుగుతుంటే నిజంగా కృష్ణరాజు గారు అయితే ఉంటే ఆనందపడి ఉండేవాళ్ళు అనిపించింది.
అదే.
దీనికి సంబంధించి మీరు ఇలా చేయాలన్న ఆలోచన కానీ ఫ్యాన్స్తో ఇలా మమేకం అవ్వాలన్న ఆలోచన మీకు ఎలా వస్తుంది మేడం?
అంటే నేను కృష్ణరాజు గారితో కలిసి ఎప్పుడు కూడా వీళ్ళతో ట్రావెల్ చేసి వీళ్ళందరి యొక్క అభిమానం నేను ఎన్ని సంవత్సరాల నుంచి చూసుకుంటూ వస్తున్నాను. వాళ్ళకి ఎంత అభిమానం అంటే వాళ్ళు ఏది ఆశించరు. ఏది ఆశించిన వాళ్ళు ఈ మన దగ్గర చుట్టూ ఉన్న వాళ్ళలోని మెయిన్ నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది ఫ్యాన్స్ని. వాళ్ళకు ఉండే అభిమానం ఏంటంటే వర్షం అనరు, ఎండ వాన ఏది కాదు, వాళ్ళ అభిమానం ఒక దగ్గర ఒక ప్రోగ్రాం పెట్టారు అంటే డబ్బులు కూడా వాళ్ళు లెక్క చేయకుండా ఆ టైంకి బస్సు ట్రైన్ దొరకకపోతే ప్లేన్ టికెట్లైనా కొనుక్కొని వచ్చే ఫ్యాన్స్ నేను చూశాను.
అవును. అవును.
అట్లాంటి అంత అభిమానం ఇచ్చిన వాళ్ళందరినీ కూడా మనం ఎంత చేసినా నాకు కృష్ణరాజు గారికి తక్కువే అనిపిస్తుంది. అలాగే ఈ హైదరాబాదు మొత్తం తెలంగాణలోని మా గోవిందం అంటే మాకు ఒక పెద్ద కొడుకులాగా అనమాట ఇంట్లో.
అంతటి గొప్ప వ్యక్తి. అతను వెనకాతల ఎంతో మంది వారియర్లు ఉన్నారు. ఎక్కడైనా చిన్న ఎవరికైనా హెల్ప్ కావాలంటే కృష్ణరాజు గారి యొక్క ఫ్యాన్స్ యొక్క గొప్పతనం ఏంటంటే వాళ్ళు కాదు, వేరే ఫ్యాన్స్ని కూడా అభిమానిస్తారు, వేరే హీరోలను కూడా అభిమానిస్తారు. వాళ్ళకి ఎక్కడ కాంట్రవర్సీ లేకుండా వాళ్ళు అంత గొప్పగా కృష్ణరాజు గారు కూడా వాళ్ళని అలా ట్రైన్ చేసుకున్నారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి 14 ఇయర్స్ అప్పుడు వచ్చాడు మనకు గోవింద్.
అవును అవును.
ఇప్పుడు 55 ఇయర్స్ అవుతుందంటే అప్పుడు 40 ఏళ్ళ నుంచి జర్నీ.
అదే అంటే ఒక తరాలు మొత్తం కూడా ఒక జనరేషన్స్ మారిపోయినా సరే ఒక మనిషితోనే అలా నించోవడం అంటే ఏదో రుణానుబంధం అనుకోవచ్చు.
అసలు తరాలు అసలు చాలా గ్రేట్ అన్నమాట.
అవును.
ఇప్పుడు అది ఏంటంటే ఇన్ని సంవత్సరాల నుంచి కృష్ణరాజు గారు అంటే వాళ్ళకి ఒక ప్రాణం అనమాట. వాళ్ళందరి గుండెల్లోనూ ఆయన ఉంటారు. వాళ్ళు అలాగా నా ఫ్యాన్స్ కాదు, వీళ్ళందరూ నా రిలేషన్ అని చూసారనమాట ప్రతి ఒక్కరిని కృష్ణరాజు గారు.
కానీ మేడం ఇట్లాంటి టాపిక్స్ వచ్చినప్పుడు కానీ ఇట్లా వచ్చినప్పుడు కానీ ఫ్యాన్స్ వాళ్ళు హర్ట్ అవుతారు కదా మేడం. మాకు ఇప్పుడు రాజుగారు లేరు, రాజుగారు తర్వాత జనరేషన్ అంటే మనకి మనం ముందు అందరూ చెప్పుకునేది రాజుగారు కూడా నా వారసుడని.
అదే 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 అవును.
ఫ్యాన్స్కి ఆ లోటు లేదండి, మేడం గారు ఉన్నారు మాకు.
అయితే ఏంటంటే నేను రాజుగారికి
ఎక్కడ కాంట్రవర్సీ చేయనీయకుండా చాలా జాగ్రత్త పడుతున్నాను సార్.
చాలా చాలా
నేను బాధపడి కృష్ణరాజు గారు లేకపోతే నేను లేనేమో అనుకునే రోజులు ఈ మధ్యలో జరిగాయి అప్పుడే.
అవును,
ఇంక నేను ఆ టైంలో నాకు మా బాబు Prabhas, నా పిల్లలు చాలా నాకు వాళ్ళు మోటివేట్ చేసి వాళ్ళు ఒకటే అన్నారు, మీరు రోజు బాధ్యత తలుచుకొని బాధపడుతూ ఉంటారు, ఎన్నో వేల మంది ఉన్నారు వెనకాల, వాళ్ళు బాధపడతారు, మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పలకరించడానికి కూడా వాళ్ళు ఇబ్బంది పడతారు, అసలు రారు ఎవరును, ఇంకా ఎందుకు మేడంని వచ్చి పలకరిస్తాం బాధపడతాం, అలా కాదు, మీరు బయటకు వెళ్ళాలి, వీళ్ళందరికీ మీరు దన్నుగా ఉండాలి, రాజుగారు పెదబాజీ ఉన్నారు, బాజీ ఉన్నారు అని వాళ్ళకి తెలియజేయాలని.
మోటివేట్ చేశారు.
అలాగే వాళ్ళు చెప్పేసరికి ఒకసారి నేను రియలైజ్ అయ్యి బయటకు వచ్చి వీళ్ళందరితో కలిసి మాట్లాడుతూ ఉంటే అప్పుడు నాకు తెలిసింది, నిజమే కదా, కృష్ణరాజు గారు ఎక్కడికి వెళ్ళలేదు, ప్రతి ఫ్యాన్లోనే ఉన్నాడు, ప్రతి అభిమానంలోనే ఉన్నాడు. ఆ ఆనందాన్ని వాళ్ళందరూ నాకు ఇచ్చారు. ఈరోజు ఆ భరోసా కూడా నేను వాళ్ళకి ఇవ్వగలిగాను, వాళ్ళందరిలోనూ కూడా ఆనందం చూడగలిగాను నేను. లేదు కృష్ణరాజు గారు మన మధ్యలోనే ఉన్నారు. అలాగే వాళ్ళందరికీ కూడా కృష్ణరాజు గారు ఉన్నారు, లేరు అనే పదాన్ని పిల్లలు కానీ ఎవరు నా నోటంటూ రానిరు అనమాట.
అదే ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ఈ ఫ్యామిలీలో నేను చూసింది ఇక్కడ ఆడపిల్లలు అందరూ కూడా మీకు చక్కగా ఆడపిల్లలు ఉన్నా కూడా అదే వాళ్ళు
బాబు కూడాను. నాకు ఆడపిల్లలు వాళ్ళు కూడా రెబల్సే.
వెరీ గుడ్.
రెబల్ స్టార్ ఫ్యామిలీ కిందనే ఒకళ్ళు ప్రొడ్యూసింగ్ చేస్తున్నారు, ఇంకొకళ్ళు ఈ కల్కి సినిమాకి ఒక ఆర్ట్ డిపార్ట్మెంట్ లో పనిచేశారు.
అందరూ రెబల్సే. అవును. అబ్బో చాలా.
వీళ్ళందరూ కూడా చేస్తా ఉండి మీరు ఇండస్ట్రీ కోసమే మీ పిల్లలు కూడా ఇప్పుడు వచ్చి ఆ ఒక ఫ్యాన్ బర్త్డే అంటే వాళ్ళు కూడా వచ్చి ముందుకు రావటం అనేది నిజంగా నాకు చాలా కన్నుల పండుగ కనిపించింది.
అవును.
మీ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు మేడం. కానీ సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు ఒక పండగ వాతావరణం ఉంటుంది మీ ఇళ్లలో, ఎస్పెషల్లీ కృష్ణరాజు గారి ఫ్యాన్స్ ఇంట్లో.
అవును.
కానీ ఇంకొక పెళ్లి అనే ఒక పండగ మాత్రం అందరూ ఎదురు చూస్తున్నారు సార్. మీరు మీ ద్వారా ఏం చెప్తారు మేడం?
తప్పకుండా జరుగుతుంది. ఇవన్నీ ఎలా జరిగాయి అనుకున్నవన్నీ మంచివన్నీ జరిగాయి. బాబు ఆ స్థాయిలో చూడగలిగే ఇది కృష్ణరాజు గారి కొడుకుని ఏ రకంగా చూడాలనుకున్నారు అదే ఆ కొడుకు కూడా తండ్రికి ఫ్యామిలీ అందరికీ ఇవ్వగలిగారు. ఆ అబ్బాయి అంత గొప్ప వ్యక్తి Prabhas. ఈరోజు కృష్ణరాజు గారు ఎలా అయితే అభిమానిస్తారో ప్రతి ఫ్యాన్ని కూడా ఆయన అలా అభిమానిస్తారు, గుర్తుపెట్టుకుంటారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు విపరీతమైన ప్రేమ Prabhas గారు అంటే ఆయనకి రావాలి, వాళ్ళని చూడాలి, వాళ్ళకి ఫోటోలు ఇవ్వాలి అని ఉంటుంది. కానీ వాళ్ళెవ్వరు కూడా ఆగలేరు, అక్కడ ఆగలేరు. ఆ బాబుని చూసేసరికి అది ఒకసారి మనం కింద పెట్టాం గోవింద్,
అవును అవును
అవునవును.
వీళ్ళందరికీ నువ్వు ఉన్నావు కదా, అసలు లోపలికి రావటానికి కూడా బాబుని రానిలేదు.
నేనున్నాను మేడం. అది 10 మంది బౌన్సర్స్ పెడితే కూడా అవ్వట్లేదు.
పెట్టినా కూడా వాళ్ళు తోసేశారనమాట. వాళ్ళకి పాపం వాళ్ళు ఇంకా ఆగలేరు. ఆ భయం మీద బాబు కొంచెం అలాగా, లేకపోతే అసలు ఆయనకి విపరీతమైన అంటే ప్రతి దాంట్లో చెప్పారు, ఒక్క అభిమానం ఉంటే చాలు అనుకునే నాకు ప్రపంచం అంతా ఇంత అభిమానులు ఉన్నారు అని ఆయన ఎప్పుడు వ్యక్తి.
అవును
అలాగే అంత మంచి మా ఫ్యాన్స్, డైహార్డ్ ఫ్యాన్స్ కన్నా వాళ్ళకి ఎంత చెప్పినా నేను తక్కువే అనుకుంటాను. అందుకని వాళ్ళని ఎప్పుడూ అభిమానిస్తాను. వాళ్ళకి ఎప్పుడు కృష్ణరాజు గారు ఎలా అయితే ఉండి వాళ్ళందరికీ అండదండలు అందించారో అదే అండదండలు నా ద్వారా కూడా వీళ్ళందరికీ నేను అందిస్తాను.
సో మేడం, భారతదేశంలో తెలుగు సినిమా పరిశ్రమ మనుగడ కానీ, తెలుగు సినిమా పరిశ్రమ ఎంత గొప్పది ఏంటంటే కానీ మొట్టమొదటి సినిమా అది బాహుబలి.
అవును,
ఆ బాహుబలి దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడ క్రేజ్ తగ్గకుండా సినిమా సినిమాకి అన్ని రికార్డులు తిరగరాస్తున్న వ్యక్తి Prabhas.
అవును, అవును,
ఇవాళ కూడా మనం అమెరికాలో కనుక గమనిస్తే $3 మిలియన్ ముందే మనకి అవ్వటం అనేది చాలా చాలా పెద్ద విషయం.
అవునవును, చాలా.
ఇట్లాంటి రికార్డ్స్ అన్నీ కూడా Prabhas గారి పేరు మీదే ఉన్నాయి.
అవును.
దీనికి సంబంధించి ఒక మాట మీరు ఏమైనా చెప్తారా?
అంటే ఇంక అంతకన్నా అచీవ్మెంట్ ఏముంటుంది? ఇది ఒక హీరో, ఒక రెబల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక రెబల్ హీరో ప్రపంచం అందరికీ కూడా అంతటి గొప్ప అచీవ్మెంట్ ఇవ్వగలిగారు అంటే అది only one rebel star Prabhas.
All the very best madam. కల్కి కూడా మీకు పెద్ద విజయాన్ని సాధించి మీ ఫ్యామిలీకి ఇంకా Prabhas సినిమా అంటే మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు వస్తుందని ప్రపంచం అంతా ఎదురు చూసేలా ఉండాలని.
Prabhas రికార్డ్స్ మళ్ళా ప్రభాసే కొట్టాలండి. అది ఎవరికి ఇది మీరు నోట్ చేయండి. 240 నుంచి 260 కోట్ల సినిమా ఇది ఫస్ట్ డే కలెక్షన్.
అబ్బా అబ్బా అబ్బా. అదే అంటే మీరు అది ఎలా చెప్తున్నారు?
అనాలిసిస్ అండి, అనాలిసిస్, రివ్యూస్, అడ్వాన్స్ బుకింగ్, ప్రతి ఒక్క రివ్యూ ఉంటుంది మా దగ్గర.
అనాలిసిస్ ప్రకారం.
ఎంతో అనుభవం.
కానీ అడ్వాన్స్ బుకింగ్ లో కూడా మీకు మీరు గమనిస్తే ఇలాంటి అడ్వాన్స్ బుకింగ్లు ఇంతకు ముందు కానీ విని ఎప్పుడు జరగలేదు.
జరగలే, లేదు లేదు లేదు, అడ్వాన్స్ బుకింగే ఫస్ట్ 3 మిలియన్ అనేది చరిత్రలో first. And world wide 240 to 260, 242 crores to 260 crores collection, first day collection.
First day. Baba, all the very best అండి.
Thank you sir, thank you sir, thank you, thank you.
Thank you. All me happy birthday రోజున ఇలా మంచిగా Prabhas గారి గురించి, కృష్ణరాజు గారి గురించి, శ్యామల మేడం పక్కనే పిల్లలు అందరూ వచ్చి చేయటం అనేది చాలా గొప్ప విషయం.
వాళ్ళ బ్లెస్సింగ్స్ సార్ అంతే.
ఇలాంటి ఫ్యాన్ ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క హీరోకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.